Hi hi hi, welcome to KV Tech Studios. ఈ వీడియోలో మనం బంగారం గురించి మాట్లాడుకుందాం. మన భారతదేశంలో అసలు గోల్డ్ కొన్న ఇంపార్టెన్స్ ఏంటి, అది ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంది, దాని యొక్క లక్షణాలు, అసలు పూర్వం రాజుల కాలంలో ఎలా తయారు చేసేవాళ్ళు, 916 మరియు 22 క్యారెట్ అన్ని వాడుకలోకి ఎలా వచ్చాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశంలో బంగారానికి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. మన ఫైనాన్షియల్ స్టేటస్ చూపించుకోవడానికైనా సరే, సాంప్రదాయాలు అంటే పెళ్ళిళ్ళు, పండుగలు, ఏ కల్చరల్ ట్రెడిషన్స్ అయినా సరే గోల్డ్ లేకుండా కంప్లీట్ అవ్వదు. గోల్డ్ని ఒక సెంటిమెంట్గా భావిస్తారు మన వాళ్ళు. ఫైనాన్షియల్ స్టేటస్గానే కాకుండా ఫైనాన్షియల్ సెక్యూరిటీగా కూడా యూజ్ అవుతుంది. దాన్ని మనం ఈజీగా లోన్ యాక్సెస్ చేసుకోవచ్చు గోల్డ్ ద్వారా. అలాగే మన కష్టకాలంలో అది మనల్ని కాపాడుతుంది. అందుకే గోల్డ్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు మన వాళ్ళు. బంగారం కొన్న లక్షణాల గురించి తెలుసుకుందాం. మనం బంగారం కొన్న తర్వాత ఎన్ని కాలాలైనా అంటే దాని జీవిత కాలంలో బంగారం యొక్క రంగు మరియు బరువు అనేవి మారవు. మిగతా ఏ మెటల్ తీసుకున్నా సరే, రాగి, ఇనుము, ఇత్తడి ఏదైనా కాలంతో పాటు తుప్పుపట్టడం లేదా నలుపు రంగులోకి మారడం జరుగుతుంది. ఇంకొక లక్షణం ఏంటంటే బంగారం చూడడానికి పరిమాణం తక్కువగా కానీ తూకం ఎక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అర కేజీ మరమరాలు తీసుకుంటే ఒక సంచి నిండా కనపడతాయి. అలాగే ఒక అర కేజీ ఇనుము తీసుకుంటే చేతి నిండా వస్తుంది. కానీ అదే అర కేజీ బంగారం తీసుకుంటే మన చేతిలో సగానికి సగం మాత్రమే కనపడుతుంది. కాబట్టి బంగారం కంటి చూపుకి తక్కువగా కనపడినా తూకం మాత్రం ఎక్కువగా ఉంటుంది. బంగారానికి మెతక లక్షణం ఉంటుంది. ఒక ఇనుప కడ్డీ తీసుకుంటే దాన్ని చేత్తో వంచలేము. కానీ ఒక బంగారం కడ్డీని చేత్తో వంచేయచ్చు. ఆ మెతక లక్షణం ఉంది కాబట్టే మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్కి ఈజీగా మౌల్డ్ చేసి ఆర్నమెంట్స్ చేసుకుంటున్నాం. ద్రావకం అంటే ఒక కెమికల్లో ఏదైనా మెటల్ వేస్తే కరిగిపోయి రూపం లేకుండా పోతుంది. కానీ బంగారం మాత్రం సపరేట్గానే ఉంటుంది, ద్రావకంతో రియాక్ట్ అవ్వదు. ఇలాంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టే బంగారానికి విలువ ఎక్కువ. ఇప్పుడు మనం 916 మరియు 24 క్యారెట్ అనేవి వాడుకలోకి ఎలా వచ్చినాయి అనేదానికి ఒక కథ ఉంది, చెప్పుకుందాం. బంగారాన్ని పర్సంటేజ్లో మరియు క్యారెట్లో చెప్తారు. పూర్వకాలంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు మన దేశంలో కాసులు, నాణాలు రూపంలో డబ్బులు ఉండేవి. బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోని బంగారు నాణ్యాలు, విగ్రహాలు, ఆయుధాలు అన్నీ దోచుకొని వెళ్ళిపోయారు. 1947లో స్వాతంత్రం వచ్చాక ప్రజల దగ్గర మిగిలి ఉన్న ఆభరణాలు అమ్ముకోవడానికి వెళ్తే రూపాయి విలువ ఉన్న ఆభరణానికి అర్ధ రూపాయి మాత్రమే ఇచ్చి అన్యాయంగా దోచుకునేవాళ్ళు. 1970వ సంవత్సరంలో ప్రజలు మోసపోతున్నారని చెప్పి అప్పటి గవర్నమెంట్ శాస్త్రజ్ఞులను పిలిపించి ఎంత పర్సెంటేజ్ గోల్డ్ ఉంటే ఒక ఆర్నమెంట్ నాణ్యంగా గట్టిగా ఉంటుందని పరీక్షలు చేయించారు. పరీక్షలు చేయగా సైంటిస్ట్ చెప్పింది ఏంటంటే 100% బంగారానికి 8.4% కాపర్ లేదా సిల్వర్ కలిపి తయారు చేస్తే ఆ వస్తువు నాణ్యంగా మరియు గట్టిగా ఉంటుందని నిర్ధారించారు. కాబట్టి 8.4% కన్నా ఎక్కువ కాపర్ కలిపి వస్తువు తయారు చేస్తే చట్టరీత్యా నేరం అవుతుంది. సో ఒక ఆర్నమెంట్లో 91.6% మాత్రమే గోల్డ్ ఉంటుంది కాబట్టి 916 గోల్డ్ అని అంటారు. ఇప్పుడు క్యారెట్స్ గురించి చెప్పుకుందాం. జనరల్గా జాతి రత్నాలను, డైమండ్స్ను క్యారెట్స్లలో కొలుస్తారు. సామాన్యుడికి అర్థం కాకుండా ఉండాలని వ్యాపారస్తులు బంగారాన్ని కూడా క్యారెట్లలో కొలవడం మొదలుపెట్టారు. 24 క్యారెట్స్ అంటే 100% గోల్డ్. అలాగే 22 క్యారెట్స్ అంటే 91.6% గోల్డ్. అంటే ఒక క్యారెట్ విలువ 4.16% గోల్డ్ అని వస్తుంది. కాబట్టి ఒక క్యారెట్ విలువ 4.16% గోల్డ్ ఉంటుంది. ఈ విధంగా 916 మరియు 22 క్యారెట్ గోల్డ్ అనేవి వాడుకలోకి వచ్చాయి. నెక్స్ట్ వీడియోస్లో మనం అసలు గోల్డ్ రేట్స్ ఎలా డిసైడ్ చేస్తారు, అమ్మడం కొనడం ఎలా జరుగుతుంది అనేది డీటెయిల్గా తెలుసుకుందాం. Thank you for watching. మీకు ఇది నాలెడ్జబుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై హింద్.